లైవ్ వెళ్తుంది Christ Church Vetlapalem live.
గలిగితే క్రీస్తునందు ప్రయాసం వ్యర్థముగా పోదు. నా హృదయం దేవునికి సింహాసనం, నన్ను పాలించే ప్రభువుకు నా బ్రతుకు. విలువ పెట్టి కొన్నాడు నన్ను, తనలాగే బ్రతకాలని నేను. నా హృదయం దేవునికి సింహాసనం, నన్ను పాలించే ప్రభువుకు నా బ్రతుకు అంకితం. దేవుని మహిమ కలుగును గాక. సమయం చిన్న.
చక్కటి కీర్తన పాడినందుకు క్రీస్తు వారి పేరట వందనాలు. తిమోతి గారు వచ్చి కీర్తన పాడతారు.
Hello, mic check. ఆరాధన తండ్రికి ఆరాధన, ఆరాధన. ముందుగా ఇష్టం ఇచ్చిన దైవజనులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఇక్కడ వచ్చిన అందరికీ దైవజనులకు కూడా నా వందనాలు. ఆరాధించెదను యేసును, ఆనందించెదను, నిన్ను స్తుతించి నీ రక్షణ పంచెదను, ఆరాధించెదను, యేసును ఆనందించెదను. నిన్ను స్తుతించి నీ రక్షణ పంచెదను. నాకు జీవము యెహోవా, వేరెవరు లేరు దేవా. యేసుకు హృదయమునిచ్చిన నాకు సమస్తమిచ్చునని, నాకు చేసిన మేలులు లెక్కించలేనన్ని దీవెనలు, నాకు చేసిన మేలులు లెక్కించలేనన్ని దీవెనలు. ఆరాధన తండ్రికి ఆరాధన, ఆరాధన యేసుకు ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అంటూ స్తుతి చెల్లించెదను, ఆరాధించెదను, యేసును ఆనందించెదను. నిన్ను స్తుతించి నీ రక్షణ పంచెదను. నా సాగరాలు నీటితో నిండిన మేఘాలు, కురియుచున్న చినుకులు నీ ప్రేమకు అవి గుర్తులు. పొంగుచున్న సాగరాలు నీటితో నిండిన మేఘాలు, కురియుచున్న చినుకులు నీ ప్రేమకు అవి గుర్తులు. తొలకరించింది ప్రకృతి, పులకరించింది నామది, పంటనిచ్చింది భూమికి మా ఆకలి తీర్చడానికి. తొలకరించింది ప్రకృతి, పులకరించింది నామది, పంటనిచ్చింది భూమికి మా ఆకలి తీర్చడానికి. అవి చినుకులు కాదయ్యా, కురియుచున్న నీ దయ. అవి చినుకులు కాదయ్యా, కురియుచున్న నీ దయ. నీ ప్రేమే యేసయ్యా, ప్రేమేసయ్యా. ఆరాధన తండ్రికి ఆరాధన, ఆరాధన యేసుకు ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అంటూ స్తుతి చెల్లించెదను, ఆరాధించెదను, యేసులో ఆనందించెదను. నిన్ను స్తుతించి నీ రక్షణ పంచెదను. సూర్యుడవు మా జీవపు వెలుగు, నేను వెదకలేనయ్యా, నాకు దొరికిన దేవుడవు. సూర్యుడు మా జీవపు వెలుగు, నేను వెదకలేనయ్యా, నాకు దొరికిన దేవుడవు. సింహాల వలె నీ సన్నిధిలో ఉంది నెమ్మది. ఓర్పు కలిగి ఉంటే వాగ్దానం నాకు ఉన్నది. సింహాల వలె నీ సన్నిధిలో ఉంది నెమ్మది. ఓర్పు కలిగి పరిశుద్ధాత్మ త్వరగా వచ్చేవాడు. పరిశుద్ధాత్ముడా త్వరగా వచ్చేవాడు. నా బలమే నీవయ్యా, నా బలమే నీవయ్యా. యేసు హల్లెలూయా. ఆరాధించెదను యేసు, ఆనందించెదను. నిన్ను స్తుతించి నీ రక్షణ పంచెదను. దుర్గమా నీకేదైనా సాధ్యమా? నిన్ను కాదని మేము ఒక క్షణమైనా బ్రతికెదమా? ఆశ్రయ దుర్గమా నీకేదైనా సాధ్యమా? నిన్ను కాదని మేము ఒక క్షణమైనా బ్రతికెదమా? అందుకో స్తుతి యాగము, నా హృదయమే నైవేద్యము. ఎందుకో నా హృదయము నీ మాట వింటే సంతోషము. అందుకో స్తుతి యాగము, నా హృదయమే నైవేద్యము. ఎందుకో నా హృదయము నీ మాట వింటే సంతోషము. అవి మాటలు కాదయ్యా, జీవజలపు ఊటలు. అవి మాటలు కాదయ్యా, జీవజలపు ఊటలు. పరలోకానికి బాటలు, నాకు పరలోకానికి బాటలు. ఆరాధన తండ్రికి ఆరాధన, ఆరాధన యేసుకు ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా అంటూ స్తుతి చెల్లించెదను, ఆరాధించెదను, యేసులో ఆనందించెదను. నిన్ను స్తుతించి నీ రక్షణ పంచెదను, ఆరాధించెదను, యేసులో ఆనందించెదను. నిన్ను స్తుతించి నీ రక్షణ పంచెదను. నాకు జీవము యెహోవా, వేరెవరు లేరు దేవా. యేసుకు హృదయమునిచ్చిన నాకు సమస్తమిచ్చునని నాకు చేసిన మేలులు లెక్కించలేనన్ని దీవెనలు, నాకు చేసిన మేలులు లెక్కించలేనన్ని
దీవెనలు. ఆరాధన, ఆరాధన, యేసుకు ఆరాధన. హల్లెలూయా.
హల్లెలూయా. ఆరాధన, యేసుకు ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అంటూ స్తుతి చెల్లించెదను.
చక్కటి కీర్తన పాడినందుకు క్రీస్తు వారి పేరట వందనాలు. దయతో గమనించి 3 చరణాలు ఉంటే 2 చరణాలే పాడండి, ఎందుకంటే చాలా మంది పాడాలి కాబట్టి విషయాన్ని గమనించండి. ఎక్కువ చరణాలు ఉంటే 2 చరణాలు మాత్రమే పాడండి.
లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో.